సమాజంలో మహిళలు, చిన్నపిల్లలపై అత్యాచారాలు, సోషల్ మీడియా, స్మార్ట్ ఫోన్ వల్ల కలిగే అనర్థాలు అనే అంశంపై సేవ్ గర్ల్ పేరుతో palnati prabha విశ్లేషణ న్యూస్ సంయుక్త ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా మొట్టమొదటి అవగాహన కార్యక్రమం bellam konda ప్రభుత్వ పాఠశాలలో నిర్వహించారు. స్మార్ట్ ఫోన్కు బానిసలుగా మారి పిల్లల మానసిక ప్రవర్తనలోనూ భయంకరమైన మార్పులు వస్తున్నాయని, పిల్లలకు సెల్ ఫోన్ దూరంగా ఉంచాలని, వారేం చేస్తున్నారో తల్లిదండ్రులు కనిపెడుతూ ఉండాలని ముఖ్య అతిథి తహసీల్దార్ అశ్రుపున్నిసా బేగం అన్నారు.
చాలా మంచి ప్రోగ్రాం. మెయిన్ ఆడపిల్లలు తెలుసుకోవాల్సిన విషయాలు తెలుసుకోవడానికి మేము ఆడపిల్లలు శారీరకంగా బలహీనం అది ఓకే, కాకపోతే వాయిస్ ఉండాలి ప్రతి ఒక్కరికి. అది మన ఆయుధం అనుకోండి. అంటే ఆడపిల్లలకి అది ఎక్కడ అవసరమైన చోట తప్పనిసరిగా వాడాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఏదైనా ఇబ్బంది వచ్చింది, ముఖ్యంగా ఏ ఆడపిల్లైనా తల్లితో చెప్పుకోవాలి. అలాంటి అవకాశం వస్తే టీచర్ కానీ మన ఎల్డర్స్ ఎవరైనా ఉంటే కంపల్సరీ ఆ విషయం ఇది చెప్పకూడదు, ఇది చెప్తే ఏమవుతుందో, లేకపోతే ఇది కూడా చెప్పుకోవచ్చునా, ఏదో పర్సనల్ ఫీల్ అలా ఏమున్నా సరే తప్పనిసరిగా షేర్ చేసుకోండి. అప్పుడే మీకు సపోర్ట్ దొరుకుతుంది, కావాల్సిన సహాయం దొరుకుతుంది.
చిన్నపిల్లలపై అత్యాచారాలు దేశవ్యాప్తంగా జరుగుతున్నాయని, కాబట్టి పాఠశాల స్థాయి నుంచి పిల్లలకు అవగాహన కల్పించాలని, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అంటే ఏంటో వారికి అవసరమయ్యే రీతిలో వివరించాలని జనసేన IT coordinator Munaga Venkat అన్నారు.
చాలా ముఖ్య ముఖ్యమైనటువంటి విషయం మీద ఒక ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. So very good morning to all the students. అంటే what is our responsibility in the society, how to behave, అంటే what to do if we have any problems అని చెప్పేసి. మనకి ఏదైనా సమస్య వస్తే ఎవరిని కన్సల్ట్ అవ్వాలి? ఫస్ట్గా కన్సల్ట్ అవ్వాల్సింది ఇంట్లో మన అమ్మని కదా. మన ప్రతిదీ కూడా మన అమ్మతోటి కన్సల్ట్ అవ్వాలి. అలాగనే స్కూల్లో ఉన్నటువంటి టీచర్ గారిని, లేడీ టీచర్ గారిని కలిసి మనకి ఏదైనా ఇబ్బంది జరుగుతుంటే స్కూల్లో కానీ బయట కానీ ఎవరన్నా ఆకుతాయిలు మనల్ని ఏదన్నా ఏమన్నా కానీ చెప్పాలి. అట్లానే I'm requesting to the school teachers, there is a there are some videos like touchable things and not touchable things, right? ఉన్నాయి కదా. అంటే ఆ వీడియోస్ కూడా మీరు స్టూడెంట్స్ చెప్పడం ద్వారా వాళ్ళకి కూడా అవగాహన ఉంటుంది. దానివల్ల కూడా ఏంటంటే వాళ్ళకి చిన్నపిల్లలు కాబట్టి వీళ్ళకి కొంచెం అర్థమవుతుంది కాబట్టి అది కూడా మీరు తెలియజేయడం పిల్లలకి నేర్చుకుంటారు. Fast technology, fast social awareness తోటి ఏంటంటే మగపిల్లల్ని అరే ఓరే అని పోల్చుకోవడము, అంటే.
మనం అంతా ఒకటే అనేటువంటిది ఇటువంటిది ఉండదు. ఇప్పుడు మనం ఇంకా కూడా అంటే దాన్ని అడ్వాంటేజ్గా తీసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మన పరిధిని అమ్మాయిగా మనం ఎంతవరకు ఉండాలి ఏంటనేటువంటి పరిధిని మనం మంచి బట్టలు వేసుకోవడము, మంచిగా మాట్లాడటం ద్వారా మనకు సొసైటీలో మంచి రెస్పెక్ట్ ఉంటుంది. దాన్ని గుర్తు పెట్టుకొని మనము ఎవరికి ఇబ్బంది కలగకుండా, మనకి ఇబ్బంది కలగకుండా ముందు మనల్ని మనం సంరక్షించుకోవాలి. అలానే ఈ స్కూల్కి సంబంధించి పరిసరాలు కానీ ఏమన్నా మనకి ఇబ్బందికరంగా ఉన్నా కానీ, అంటే వాష్రూమ్స్ సరిగా లేకపోయినా, మనకి ఎక్కడైతే ఇన్కన్వీనియన్స్ వస్తుందంటే, అంటే మనం చదువుకోవడానికి ప్రభుత్వం కొన్ని లక్షల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతుంది. ఓకే, ఇక్కడ ఎవరు ఎవరు సొంత డబ్బులతో ఎవరు మీరు ఇక్కడ చదువుకుంటున్నారు అంటే దానికి ప్రభుత్వం ఖర్చు పెడుతుంది. కాబట్టి మీకు కనీస అవసరాలు ఏవైనా ఉంటే అవి అందించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. అలాగనే మీరు ఆ విషయాన్ని తెలియజేయడం మీ యొక్క హక్కు. మీకు ఏదైనా అసౌకర్యం కలిగితే దాన్ని ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచే ప్రశ్నించడం నేర్చుకోవాలి. ఆ ప్రశ్నించడం నేర్చుకోవడం ద్వారా మీరు కావాల్సినటువంటివన్నీ కూడా మీరు కావాల్సిన విధంగా సమకూర్చుకోగలుగుతారు, అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. చదువు విషయంలో ఇబ్బంది అయినా కానీ టీచర్స్ని అడగడము, అట్లాగనే మనం ఒక గోల్స్ సెట్ చేసుకొని మనం ఏమవ్వాలనుకుంటున్నాము, దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు ఏం చేసుకోవాలి, దానికి ఏమేమి రిక్వైర్మెంట్స్ ఏం కావాలి ఏంటి అనేది మీరు టీచర్స్ తోటి మాట్లాడటం ద్వారా, లేదంటే ఉన్నత చదువులు చదువుకొని అభివృద్ధి ఉన్నటువంటి వాళ్ళని అప్రోచ్ అవ్వడం వల్ల మీరు పైకి ఎదగడానికి అవకాశం ఉంటుంది.
ఎంఈఓ బాలసుందర్రావు మాట్లాడుతూ సమాజంలో మహిళల పట్ల అనేక దారుణాలు జరుగుతున్నాయని, హ్యూమన్ ట్రాఫికింగ్ ద్వారా చిన్నారులను ఇతర దేశాలకు ఎగుమతులు చేస్తున్నారని, కాబట్టి తెలియని వారితో మాట్లాడకూడదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏవో కృష్ణయ్య, ఏపీఓ కోటమ్మ, సర్పంచ్ సముద్రం, స్కూల్ విద్యార్థినులు పాల్గొన్నారు.